నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
sankranthi పండుగ సందర్భంగా ఎంతో భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా కొత్తపేటలో జరిగే ప్రభల ఉత్సవాల శాంతి కమిటీ సమావేశాన్ని కొత్తపేట ఆర్డీఓ కార్యాలయంలో మంగళవారం నిర్వహించారు. కొత్తపేట డీఎస్పీ రమణ, ఆర్డీఓ ముక్కంటి మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీన కొత్తపేటలో జరిగే ప్రభల తీర్థం సందర్భంగా సుమారు ఐదు వందల మంది పోలీస్ సిబ్బంది బందోబస్తు నిర్వహించామన్నారని, అదేవిధంగా బాణాసంచా కాల్చే ప్రదేశాలు చుట్టూ ఎటువంటి ఫ్లెక్సీలు, బ్యానర్లను కట్టడానికి అనుమతులు లేవని, కట్టిన ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని, ప్రభలను తిలకించడానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఏర్పాట్లు చేయాలని కమిటీ వారిని కోరారు. మెయిన్ రోడ్లో ట్రాఫిక్ పూర్తి స్థాయిలో మళ్లించడం జరుగుతుందన్నారు. sankranthi పండుగ సందర్భంగా అశ్లీల నృత్యాలను ఎటువంటి అనుమతులు లేవని, కోడిపందాలు, పేకాట, గుండాట చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయన్నారు. ముఖ్యంగా ప్రభలకు ఎటువంటి రాజకీయ, సినీ రంగ తారల ఫోటోలతో ఫ్లెక్సీలు, బ్యానర్లు కడితే కమిటీ వారిపై కేసులు నమోదు చేస్తామని డీఎస్పీ హెచ్చరించారు.
ఫోటోలో లేకపోతే ఇంకొక మా జాతీయ నాయకులు ఫోటోలు అలాంటివి చేయకండి. దేవుడి కార్యక్రమం అంటే ఓన్లీ దేవుడిని పెట్టండి ప్రభల మీద. దీన్ని కులం రంగు కానీ లేకపోతే ఇంకొక ఇంకొక రంగు కానీ ఏది కూడా కులం కూడా అందరూ కూడాను సామరస్యంగా చేసుకుని ఎవరికి ఇబ్బంది లేకుండా చూడండి. రెండవది, ఈ పండుగ సందర్భంగా మా పోలీసు వారి నుంచి ఈ కోడి పందాలు కానీ గుండాటలు కానీ ఇటువంటి పర్మిషన్ లేదు. వారికి ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పారు, మా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. అందులో దయచేసి అటువంటి కార్యక్రమాలు ఎవరు చేయకండి. లాస్ట్ గా రికార్డింగ్ డ్యాన్స్ అనేది అంటే ఇప్పుడు మనకి మీరందరూ చూస్తున్నారు, కోనసీమ జిల్లాలో మన రికార్డింగ్ డ్యాన్స్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. యాక్చువల్గా రికార్డింగ్ డ్యాన్స్ వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దానివల్ల ఈ అశ్లీల అశ్లీలత వచ్చి కోనసీమలో రికార్డింగ్ డ్యాన్స్ అని మనకి టీవీలోనే అన్నింటిలోనూ బాగా ట్రోల్ అవుతున్నాయి విపరీతంగా. దాని మీద మనం వాటికి బ్యాన్ చేయడం జరిగింది. సరే, ఒకసారి మీరు మీరు అనుకున్నట్టు ఒకసారి చూద్దాం, అది దాన్ని దాన్ని పరిశీలిద్దాం, అధికారుల దృష్టికి తీసుకొద్దాం. మీరు ఏమైనా ఎవరైతే ఉన్నారో వారు అన్ని నామ్స్ ఫాలో అయితే అప్పుడు మనం అది ఆలోచిద్దాం. వాళ్ళంతా వాళ్ళందరినీ మాకు ఇంట్రొడ్యూస్ చేయండి. చేస్తే దాని మీద మేము అశ్లీలత కానీ అటువంటివి ఉండదండి. మేమంతా చాలా సాంప్రదాయ దుస్తులు వస్తామంటే అప్పుడు చూద్దాం, అది ఆలోచిద్దాం. బట్ నార్మల్ రికార్డింగ్ డ్యాన్స్ కానీ, ఈ కొంచెం రికార్డింగ్ డ్యాన్స్ కానీ, లేదంటే ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎనీ అశ్లీలత కానీ ఉపేక్షించే అవకాశం లేదు. తర్వాత అక్కడ కూడా గొడవ జరుగుతాయి. మేము స్పెషల్ స్పెషల్ ఫోర్స్ కూడా పెడతాము. మీరు ఏదైనా ఉంటే ఆ ఫోన్ చేస్తే ఇమీడియట్ గా ఆ ఫోర్స్ వచ్చినట్టు నైట్ అయినా సరే ఏర్పాటు చేయడం జరిగింది మాకు. ఎందుకంటే మీరు అన్నట్టు ఇది మార్నింగ్ నుంచి బందోబస్తు చేసుకుని తెల్లవారు తర్వాత మళ్ళీ తెల్లవారు మన ఆరు గంటలకి మళ్ళీ జగ్గన్ తోట వెళ్ళిపోతారు. ఈ ఇదే ఫోర్స్ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది బందోబస్తుకి. అందువల్ల కొంచెం మనకు వేరే ఫోర్స్ వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతం అందులో మనకు జిల్లా విడిపోయింది కాబట్టి మనకు లిమిటెడ్ ఫోర్సే ఉంటుంది. ఇంతకుముందు అయితే ఇదంతా ఈస్ట్ గోదావరి జిల్లా చాలా ఫోర్స్ ఉండేది. వాలంటీర్స్ కానీ మీరంతా కూడా దీని మీద చాలా యాక్టివ్ రోల్ పార్టిసిపేట్ చేసి మనందరం కూడా దీన్ని సక్సెస్ చేయాలి. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు కానీ, అశ్లీలత కానీ, అశ్లీలత ఉందనుకోండి మీరు ఏదో చేస్తారనుకుంటున్నారు కానీ అది పోలీస్ ఫెయిల్యూర్ మనకి చాలా పెద్ద బ్యాడ్ నేమ్ వస్తుంది, ఫలానా పండుగలోనే అశ్లీలతగా ఉందని చెప్పేసి. అందువల్ల ఇటువంటి కార్యక్రమాలు ముందుగానే చెప్పండి అందరికీ కూడాను. ఎట్టి పరిస్థితుల్లో అటువంటివి అలౌ చేయడం జరగదు. ఈ ఫ్లెక్సీలు కూడాను ఉన్నవి ఏంటంటే తీయించండి. మన పంచాయతీ నుంచి మీరు చెప్పండి, మా ఫోర్స్ ఎప్పుడు రమ్మంటే ఫోర్స్ వస్తుంది. మీకు ఏదైనా అసిస్టెన్స్ కావాలంటే తీయించండి, ఏదైనా మీకు రెసిస్టెన్స్ వచ్చినా తీసండి. పండగ సందర్భంగా మనకి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే ఆ గోడ కూడా రిమూవ్ చేయించండి. ఆ వెనక వెనక చిన్న చిన్న షాపులు పెట్టేసి జన పబ్లిక్ కి చాలా ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతారు. ఈ షాపులు గీపులు ఏమంటే దూరంగా పెట్టాలి కానీ మనకి పబ్లిక్ వచ్చే ప్లేస్ లో కానీ ఇంట్లో కానీ షాపులు అలౌ చేయకండి. అది అది ముందుగానే చెప్పండి. మన పంచాయతీ నుంచి అది ముందే ముందే ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఎవరు కూడా పర్మిషన్ లేదు, ఈ ప్రాంతాల్లో షాపులు పెట్టడం పర్మిషన్ లేదు, దూరం పెట్టుకోమనండి. పబ్లిక్ కి ఇన్కన్వీనియన్స్ చేసి ఇబ్బంది వస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. మేము సుమారు ఒక ఐదు వందల మంది ఫోర్స్ ని డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదే మన మన జిల్లా కాకుండా అదర్ జిల్లా నుంచి కూడా తెప్పించి ఈ పండగ ప్రత్యేకంగా ఉందని చెప్పేసి మేము ప్రత్యేకంగా ముందు నుంచే ఇటువంటి మీటింగ్ జరుపుకొని మేమంతా మా పై ఆఫీసర్లకి కూడా మేము చెప్పి ఈ స్కీమ్స్ అవి రెడీ చేసి మేము పంపించడం జరుగుతుంది. పంపిస్తే మేము ఫోర్స్ కూడా తెప్పిస్తాం. ఏ విధంగా మా సైడ్ నుంచి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జరుగుతాయి. ఇందాకన్నారు ఎవరికి మేము ఎవరికి కొట్టడం కానీ తిట్టడం కానీ అవసరం లేదు, అందరూ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. బట్ మీరు వాళ్ళు పూర్తిగా మా కంట్రోల్ నుంచి తప్పితే మాత్రం అప్పుడే మేము ఏదో చేయాల్సి ఉంటుంది, అప్పుడు లేదంటే వాళ్ళు కంట్రోల్ అవ్వరు. అలాగే ట్రాఫిక్ డైవర్షన్ కూడా మీకు పెడతాము. మన బోడెపల్లి నుంచి ప్లస్ ఈ ఆర్టీసీ బస్సులు కానీ లేదంటే అదర్ ట్రాఫిక్ కానీ ఏ ఇబ్బంది లేకుండా మనకి బిట్వీన్ బోడపాలెం నుంచి నుంచి మారుతి సెంటర్ వరకే కదా మన మెయిన్ పండగ అంతా. ఆ ప్లేస్ సరిపోతుంది. ఆ ప్లేస్ ఫ్రీగా ఉండేటట్టు మేము అది ఏర్పాటు చేస్తామండి. అటు ఇటు బోర్స్ పెట్టడం జరుగుతుంది.